జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలోని అష్టలక్ష్మి దేవాలయంలో దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మంగళవారం ఉదయం బేరీ తాడనం, దేవత ఆహ్వానం, అగ్ని ప్రతిష్ఠ, హోమారంభం, ధ్వజారోహణం కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, పౌరాణిక పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశికతో పాటు పలువురు పండితులు పాల్గొన్నారు. అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. భక్తులందరికీ మంగళాశాసనాలు అందజేశారు. ఆలయ అర్చకులు రమేష్ పాండే మరియు చిన్నజీయర్ స్వామి ఆశ్రమం నుండి వేంచేసిన వంశీ కృష్ణమాచార్య బ్రహ్మోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు గరిపల్లి శశికుమార్, డాక్టర్ వందన, శ్రీవాన్ శ్రీనేకతన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మరియు భక్తులు, మాతలు పాల్గొన్నారు.
నైవేద్యాంతం సమర్చయేద్ వైరాజేన సామ్నా గుణే బడేన్ సంయోజ్య సువర్ణభక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్. తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం సేవితం దేవఋషి పితృదైత్య దానవ యక్ష రాక్షస పన్నగ భూత ప్రేత పిశాచ కిన్నరాప్సర మరుద్గణ మాతృగణ కుమారగణ కూష్మాండగణ నక్షత్ర తారా సహిత అష్టాదశగణ పరివేష్టితం ధ్వజారోహణం కరోమి ఇత్యుక్త్వా ఆవాతవాహి వాయుమంత్రం జపిత్వా ఓం ఆవాతవాహి భేషజం వివాతవాహి యత్ర నః ఓం ఈం ఐం ఓం హ్రీం మహాగరుడ ఈశ్వరీం సర్వభూతానాం
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం
వర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే శ్రియా
మహాజ్వాలాయ ధీమహి. గోవింద భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి. ఓం భగవానేవ స్వనీయాం యస్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషతేకరసేన అనేన ప్రీతం కార్యముపక్రమతే. ఓం భగవాన్ పవిత్రం ఓం తత్పాదో పవిత్రం తత్సత్పుణ్యాం భవంతో బ్రువంతు.
వాసుదేవం పవిత్రం తత్పాదోదయం పవిత్రం.
బ్రహ్మదేవుడు నీ సుతుడై ఉండగా
మాకేమి భయమయా నీ అండ ఉండగా.
మాకేమి భయమయా నీ అండ ఉండగా.
నమో నమో నమస్తే విష్ణుదేవా దేవదేవా.
చిత్రమయా దేవదేవా.
పేదను
ఏడు కొండలవాడ కనరానను నీ నీడల్లో నిలిపేటి నిరుపేదను. శేషాద్రి శిఖరాన వెలిశావని, శేషాద్రి శిఖరాన వెలిసావని, నీ సేవకులు వేల నిలిచారని.
అమం మనిషానాం సర్వం మనిషానాం తచ్చంయోరావృణీమహే శైలయాధియా విశ్వమన.
బ్రహ్మోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వాగతం. అద్భుతమైనటువంటి యొక్క ఉత్సవ కార్యక్రమంలో ప్రధానంగా ఒక నాలుగు విషయాలు సంపూర్ణంగా ఫలిస్తే ఆ ఉత్సవం దిగ్విజయమైనట్టుగా భావిస్తారు. ఒకటి, అంకురార్పణమే ఈ మట్టి చిప్పలలో చేశారు. ఐదు రోజుల వరకు అవి బాగా పెరిగాయి. ఒకటి. రెండు, పిలవగానే అగ్నిహోత్రులు రావాలి. మూడు, ప్రసాదాలకు కొదవ లేకుండా తినగలగాలి. నాలుగు, మధ్యలోనో చివరిలోనో ఓ రెండు వాన చినుకులు పడాలి. అప్పుడు ఆ ఉత్సవానికి అద్భుతమైనటువంటి యొక్క దేవతలు సిగ్నేచర్ చేసినట్టుగా లెక్క. అగ్నిహోత్రులు రావడానికి సిద్ధంగా ఉన్నా పాప మన స్వాములకు కొంచెం అనుభవం తక్కువ లేమో అగ్నిహోత్రులు చేయడంలో. మనం పిలవంగానే వెళితే విలువ ఉండదని కొంచెం కష్టపెట్టి వచ్చాడు, మొత్తం మీద వచ్చేసాడు. అలాగే ఈ ఉత్సవ కార్యక్రమంలో అగ్ని ముఖాలయ దేవాహ అంటారు. ఇప్పుడు మనకు అగ్నిహోత్రాన్ని చేసిన పాత్ర పేరు అది ఏ కర్రతో సిద్ధం చేస్తారంటే శమి గర్భ అశ్వత్థం, జంపి చెట్టులోంచి పుట్టిన రాగి చెట్టుకే వస్తుంది అగ్ని, వేరే ఇతరమైన కర్రతో రాదు. అది ఉత్తమ అగ్ని అంటారు. కూర్చున్న వాళ్లకు, పట్టే వాళ్లకు చెమటలు రాకుండా వచ్చింది అగ్ని అంటే ఇంకా ఉత్తమ అగ్ని అంటారు. కొంచెం ఒకరి తర్వాత ఒకరు పడుకుంటే మధ్యమ అగ్ని అంటారు.
ఇక్కడికి అగ్నిముఖం ద్వారా దేవతలకు మనుషులకు ప్రసాదాలు అందించినట్టుగానే అగ్ని ద్వారా హోమగుండాలు వేసిన ద్రవ్యాల ద్వారా అద్భుతమైనటువంటి యొక్క దేవతలకు ఆహారాన్ని అందించి సంతృప్తిని చేస్తారన్నమాట. తద్వారా దేవతలు సంతోషిస్తే జరిగేది ఏమిటి అంటే ఈ భూలోకంలో ఉండేటువంటి యొక్క ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలమైతే అయితే నిజంగా మనకెవరో ఒక రాజకీయ నాయకుడు అంటాడు వస్తే ఏం చేస్తారంటే ఆయన వేసుకునే డ్రెస్ మనం వేసుకుంటాం. ఎందుకోసం అంటే ఆయన సంతోషం కోసం. ఆయన పట్టుకునే జెండా ఒకటి పట్టుకుంటాం. ఆయన ఈ ప్రాంతం వచ్చి వెళ్ళిన తర్వాత అయ్యా మాకు ఈ ప్రాంతంలో ఇవి కావాలి, ఓ శాంక్షన్ చేస్తానంటే చేస్తారు. కలగవలసింది కలగలేనిది ఏముంది కనుక అలాగా అగ్నిహోత్రం ద్వారా మన అష్టలక్ష్మి దేవాలయంలో బ్రహ్మోత్సవం అది పదవ బ్రహ్మోత్సవంగా చెప్తున్నారు. ఆ భవిష్యత్తులో ఈ తరం తరతరాలుగా పరంపరగా శతవర్ష బ్రహ్మోత్సవం వరకు ఆయన జరుపుకోవాలని మనం ప్రార్థన చేసుకుంటూ ముందు కార్యక్రమాన్ని మన స్వాములు జరుపుతారు. మనం.